మారింది. అవును, వాస్తవం చెప్తా ఉన్నాను. సచివాలయ వ్యవస్థ ప్రస్తుతం సచివాలయ వ్యవస్థలోని ఉద్యోగులు సర్వేలతో సతమతం అవుతున్నారు అనేటువంటిది వాస్తవ విషయాన్ని ఇక్కడున్న గౌరవ కేఆర్ సూర్యనారాయణ గారి దృష్టికి తీసుకొని వస్తున్నాను. గత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజనరీ లీడర్ వచ్చారు. సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఓ పదోన్నతులు కల్పిస్తారనేటువంటి ఆశగా ఉన్న ఉద్యోగులకి, సచివాలయ ఉద్యోగులకి పెద్ద వాలంటీర్లను చేసి వాస్తవానికి ఈ ప్రభుత్వం అవమానపరిచింది అనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. గత ఎనిమిది నెలల నుంచి కూడా సచివాలయ ఉద్యోగులు అనేక సర్వేలతో, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వేలతో కానివ్వండి, మురుగుదొడ్ల ఫోటోలు తీయాలనేటువంటి కానివ్వండి, ఇంటింటికి ప్రభుత్వ స్టిక్కర్లు అంటించాలనేటువంటి ఫోటోలు కానివ్వండి, అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే కానివ్వండి, పీ ఫోర్ సర్వే అయితే కానివ్వండి, ఎంఎస్ఎంఈ సర్వే అయితే కానివ్వండి, ఇలాంటి బోలెడన్ను సర్వేలు ఉద్యోగులందరినీ కూడా రోడ్డు మీదకి ఈ ప్రతి ఇంటికి పంపించి ఈ ప్రభుత్వ ఉద్యోగుల్ని, సచివాలయ ఉద్యోగుల్ని ఒక టార్గెట్ బేస్డ్గా ఈ వ్యవహరించి ఉద్యోగుల్ని వేధిస్తుంది అనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సచివాలయ వ్యవస్థలో ఉన్న ఉన్నత విద్యావంతుల్ని మానవ వనరుల వినియోగంలో ఒక సఫలీకృతం అవుతారనేటువంటిది అపారమైన నమ్మకం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మారాలి. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా సచివాలయ ఉద్యోగులు ఆర్థికంగా, ఆర్థికేతరంగా వివిధ విభాగాల సమస్యలపై, అనేక సమస్యలపై కొట్టుమిట్టాడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఈ సమస్యలపై దృష్టి పెట్టాలి. రాష్ట్రంలో ఎవరికి లేనటువంటి విధానం కన్సాలిడేటెడ్ పే స్కేల్ విధానాన్ని సచివాలయ ఉద్యోగులకి తీసుకొని వచ్చి రెండు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు వెట్టి చాకిరీ చేయించింది. ఖచ్చితంగా గౌరవ కేఆర్ సూర్యనారాయణ గారి దృష్టికి చెప్తా ఉన్నాను సార్, ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న సచివాలయ ఉద్యోగులు ఉన్నత విద్యావంతులు, ఉన్నత విద్యా చదువుకొని ఉన్నారు. కానీ ఉద్యోగం వీళ్ళ యొక్క జీతం రికార్డ్ అసిస్టెంట్ కంటే కూడా తక్కువ పే స్కేల్ కల్పిస్తా ఉంది ఈ ప్రభుత్వం. రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకి అందించినట్లయితే గతంలో ఉపాధ్యాయులకి ఏ విధంగా అయితే డిఎస్సి ద్వారా ఉప నియామింపబడిన ఉపాధ్యాయులకి నోషనల్ ఇంక్రిమెంట్లు కల్పించింది, అదేవిధంగా సచివాలయ ఉద్యోగులు కూడా కల్పించే దిశగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కృషి చేస్తుందని భావిస్తూ ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసిన అంటే దానికి సంబంధించిన బకాయిలు కూడా చెల్లించే దిశగా మన సంఘం ముందడుగు వేసి సచివాలయ ఉద్యోగులకి న్యాయ న్యాయపరంగా ముందుకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన నాటినప్పటి నుంచి కూడా సచివాలయ ఉద్యోగులకి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఖచ్చితంగా కల్పించే విధంగా ఈ ప్రభుత్వంపై మనం ఒత్తిడి తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ సంఘానికి అభ్యర్థిస్తూ, ఆర్థికేతరంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ ఉద్యోగులు వాస్తవానికి పదోన్నతులు వస్తాయనేటువంటిది ఆలోచించారు సార్. కానీ ఈ ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా సచివాలయ ఉద్యోగులు లక్ష ఇరవై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగులు ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. కానీ కనీసం ఒక శాతం ఉద్యోగులు, ఒక శాతం మంది అంటే వెయ్యి మంది ఉద్యోగులకు కూడా పదోన్నతులు గత ప్రభుత్వం అయితే కానివ్వండి, ఈ ప్రభుత్వం అయితే కానీ కల్పించలేకపోయింది. ఈ సర్వీస్ రూల్స్ పై, పదోన్నతుల ఛానల్పై స్పష్టమైన ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఉద్యోగులకి భవిష్యత్తు కల్పించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రేషనలైజేషన్, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ సచివాలయ వ్యవస్థని హేతుబద్ధీకరణ చేయాలనేటువంటిది విషయంలో వేగంగా అడుగులు వేస్తూ ఉంది. మన సంఘం ఏదైతే ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూనే సచివాలయ వ్యవస్థలో ఖచ్చితంగా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఏ విధంగా పడితే ఆ విధంగా ఇష్టారాజ్యంగా ఈ ప్రభుత్వ సచి హేతుబద్ధీకరణ విషయంలో ముందడుగులు వేస్తూ ఉంది. గత రెండు రోజుల క్రితం, గత వారం రోజుల క్రితం కూడా సచివాలయ ఉద్యోగ సంఘాలతో ఈ ప్రభుత్వం సమావేశం నిర్వహించి రేషనలైజేషన్ పై అభిప్రాయాలు తీసుకుంది. కానీ ఒక్క అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషనలైజేషన్ పై ముందుకు వెళ్తా ఉంది. సార్, మేము మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నది ఒకటే, ఈ హేతుబద్ధీకరణ జరిగే ముందుగా ఈ సచివాలయాల్లో పనిచేస్తున్న పంతొమ్మిది వివిధ విభాగాల ఉద్యోగులకు సంబంధించిన స్పష్టమైన సర్వీస్ రూల్స్ మరియు స్పష్టమైన పదోన్నతి ఛానల్, వీరికి ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ని కల్పించే విధంగా మనం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి, అదేవిధంగా వివిధ విభాగాల సమస్యల పరిష్కారం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు మా సచివాలయ ఉద్యోగుల సమస్యల్ని ప్రతినిధిగా నన్ను మీరు తీసుకొని వెళ్ళడం నేను నిజంగా హర్షిస్తున్నాను సార్. ఆ సమావేశంలో ఈ మన సంఘం తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి కేఆర్ సూర్యనారాయణ గారు ఒకటే అడిగారు, సార్ సచివాలయ ఉద్యోగుల సమస్యల తరపున ఒక ప్రత్యేక కమిటీని నియమించండి, వారి యొక్క వివిధ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఒక కమిటీని నియమించండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడగ్గా, గత వారం రోజుల క్రితం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వ సచివాలయాల శాఖ మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మన కేఆర్ సూర్యనారాయణ గారు కోరినట్టే ఒక ప్రత్యేక కమిటీని నియమిస్తుంది అనేటువంటిది ఒక అంశాన్ని నేను తెలియపరుస్తాను.